హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ ఆనపకాయతో హల్వా. బాబోయ్ అనుకుంటున్నారా? నేను మొదట్లో అలాగే అనుకున్నానండి. ఆనపకాయ తినడానికే ఇష్టపడరు కదా, దాంతో హల్వా ఏంటా అని. వెజిటేబుల్స్లో గుమ్మడికాయతోని క్యారెట్తోని హల్వా చేశాను కానండి, ఆనపకాయతో ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా వస్తుందా అనుకున్నాను కానండి, చాలా బాగా కుదిరింది. మా వాళ్ళందరికీ టేస్ట్ చూపించాను, చాలా బాగా కుదిరిందన్నారు. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక ఆనపకాయని తీసుకుని ఈ విధంగా శుభ్రం చేసుకుని లోపల ఉన్న గింజల పాటును మొత్తాన్ని తీసివేయాలండి. ఇలా చేసిన ఈ ముక్కల్ని సన్నని కోరుగా, అంటే క్యారెట్ కోరుకుంటాం కదండి, ఆ విధంగా సన్నగా కోరుకోవాలి. ఇలా ముక్కలన్నిటిని ఈ విధంగా సన్నని కోరులా కోరుకోవాలి. చూసారు కదండి, ఇలా కోరిన తర్వాత ఆనపకాయ తురుము ఇలా వచ్చింది కదా. చాలామంది ఇందులో ఉన్న వాటర్ని పిండేస్తారండి. అస్సలు అలా పిండకూడదు. ఇందులో ఉన్న ప్రోటీన్స్ అన్నీ ఆ వాటర్లోనే ఉంటాయి. ఇలా సొరకాయ తురుము తయారు చేసుకున్న తర్వాత గ్యాస్ పై ఒక బాండీ పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి కాగిన తర్వాత అందులో కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్ వేసి బాగా వేయించుకోండి. వేగిన తర్వాత వాటిని ఒక పక్కన పెట్టుకుని అదే బాండీలో 2 టేబుల్ స్పూన్ గోధుమ రవ్వను వేసుకుని గోధుమ రంగు వచ్చేంత వరకు వేయించుకోండి. చాలామంది ఈ హల్వాలో గోధుమ రవ్వను వేయరండి. నేనెందుకు వేసానంటే హల్వా అనేది కొంచెం జిగురుగా, అంటే ముద్దగా ఉన్న స్ట్రక్చర్లో అయితే బాగుంటుంది కదండి. ఆనపకాయలో ఆ జిగురుతనం ఉండదు. అందుకని 2 టేబుల్ స్పూన్స్ గోధుమ రవ్వని యాడ్ చేసుకున్నాను. రవ్వ ఇలా వేగిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోండి. మరియు అదే బాండీలో మరి కొంచెం నెయ్యిని వేసుకుని ఈ ఆనపకాయ తురుమును వేసి వేయించుకోవాలి. ఆనపకాయ తురుము నాకు ఈ కప్పుతో 1 కప్పు అయిందండి. ముందుగా ఆనపకాయ నుంచి కొద్దిగా వాటర్ వస్తుందండి. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఈ తురుమును బాగా ఉడికించుకోవాలి. ఇలా వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత కలర్ మారేంత వరకు కొద్దిసేపు వేయించుకోవాలండి. వేయించుకోవడం తక్కువైనా ఇందులో వాటర్ శాతం ఉండిపోయినా హల్వా టేస్ట్ అసలు బాగుండదండి. ఇలా వేయించిన ఈ తురుములో ఒక అరకప్పు షుగర్ని, ఇంతకుముందు వేయించుకున్న గోధుమ రవ్వను వేసుకుని బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ ఇలా కొద్దిగా మెల్ట్ అయిన తర్వాత ఒక అరకప్పు పాలను తీసుకుని ఇందులో వేసుకోండి.
పాలనేవి చిక్కని పాలను తీసుకోండి, టేస్ట్ బాగుంటుంది. పాలకు బదులుగా పచ్చికోవాని కూడా వేసుకోవచ్చండి. ఇలా పాలు వేసిన తర్వాత దగ్గరగా ఉడికి అంచులు వదిలేంత వరకు ఉడికించుకోవాలి, ఇలా కలుపుకుంటూ. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్, వేయించిన జీడిపప్పు పలుకులు, కొద్దిగా ఫుడ్ కలర్ని కొంచెం పాలలో కలిపి అది కూడా వేసుకోండి. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి.
వీడియోలో చూపించడానికి బాగుంటుందని వేశాను కానండి, నేను కూడా వాడను. మనం చేసే ఏ రెసిపీ అయినా వాటికి ఉన్న న్యాచురల్ కలర్స్తోనే బాగుంటాయి కదండి. మీకు కూడా నచ్చకపోతే ఈ ఫుడ్ కలర్ని స్కిప్ చేసేయండి. అన్నీ వేసిన తర్వాత హల్వాని ఒకసారి బాగా కలుపుకుని దించేసుకోవడమేనండి. అంతేనండి, మన ఈ ఆనపకాయ హల్వా తయారైపోయింది. ఫస్ట్ టైం చేశానండి, చాలా బాగా కుదిరింది. మా అమ్మాయి అసలు ఆనపకాయ అంటే ఇష్టపడదు, తనకు చెప్పకుండా పెట్టాను, చాలా ఇష్టంగా తింది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. See you next video. Bye bye.